శ్వేతపత్రంలో కొంత సమాచారం ఇచ్చాం. కానీ వారు చెప్పినట్టుగా ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చామని ఎక్కడ చెప్పలే. అందులో నీతి ఆయోగ్ వాళ్ళు వచ్చి చెప్పారు, ఒక్క నిమిషం ఉండండి, ఇరవై నాలుగు గంటలు కరెంట్ అని ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చామని చెప్పాము. అందులో ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చామని అందులో ఏమైనా మెన్షన్ చేశాను నేను? లేదే. మీరు మాట్లాడుతూ స్టార్టింగ్ స్టార్టింగ్లోనే వినండి, స్టార్టింగ్ స్టార్టింగ్లోనే మీరు చెప్పారు, ఏదో ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో లేకుండా ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చింది నీతి ఆయోగ్ గారు సర్టిఫై చేశారు, మేమే ఇచ్చారని మొదటి నుంచి ఇందాక నుంచి చెప్తా ఉన్నారు.
ప్లీజ్ కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు,
నేను సరే సమాధానం చెప్దాంలే అని చెప్పి నేను మాట్లాడేటప్పుడు చెప్దామని కూర్చున్నాను. దయచేసి ఈ రకంగా సభని సభని తప్పుదోవ పట్టించేటట్టు speaker sir speaker sir speaker sir ఆ గౌరవ సభ్యుడికి చెప్పండి, గౌరవ సబ్ సభ్యుడికి చెప్పండి, దయచేసి కూర్చోని చెప్ప.
కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు,
ఒక్క నిమిషం సార్, గౌరవ సభ్యులకు చెప్పండి, ఉండమ్మా ఉండు, గౌరవ సభ్యుడికి చెప్పండి. సభ మొదలైనప్పుడు చూస్తూ ఉన్నాను, పదే పదే తన కుర్చీలోంచి లేచి వచ్చి ఇదేదో మార్కెట్లో జనం మీద పడిపోయి దాడి చేయటానికి పోయినట్టుగా వచ్చే కార్యక్రమం చూస్తూ ఉంటే ఇది సభకి శోభనివ్వదు అధ్యక్ష. This is not correct. సభలో కొన్ని సాంప్రదాయాలు నిబంధనలు ఉంటాయి. దయచేసి మీరు మాట్లాడే మీరు మాట్లాడే మేము చెప్పేది వినండి. ఇదే ఇట్లా వచ్చి ఇట్లా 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 రావటం ఇది సభ గౌరవం తెలియదు సభకి.
దయచేసి
దయచేసి ఇట్లా ప్రవర్తించబాకండి. మీరు చెప్పాలనుకుని చెప్పండి, ఏదో సమాచారం ఇచ్చాం, మీరు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చారని చెప్తున్నారు, మీరు ఇయ్యలేదని మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం.
కౌశిక్ రెడ్డి గారు, సభా మర్యా సభా మర్యాదను కాపాడండి. మళ్ళీ మళ్ళీ మీరు మా వెళ్ళకొచ్చే ప్రయత్నం చేయకండి.
అంతేగాని అటగోలు లేచి వచ్చి ఓ ఉరికొస్తే ఏమైనా భయపడేవాళ్ళు లేడు, ఎవరు లేరు, ఈడ భయపడరు ఎవరు.
ఈ
ఈడ ఉన్నటువంటి వాళ్ళంతా సీనియర్ సభ్యులే, అందరికీ తెలుసు, వాస్తవాలే మాట్లాడుతూ ఉంటారు. దయచేసి సభ్యుని త్వరగా ముగించమని చెప్పండి. ఇప్పటికే చాలా సమయం ఇచ్చాం. వారు చెప్పిన అన్నిటి అంశాలకి నేను మాట్లాడేటప్పుడు సమాధానం చెప్తాను.
జగదీశ్వర్ రెడ్డి గారు.